హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో Prawns Masala Curry చేసి చూపిస్తానండి. ఆల్మోస్ట్ నాన్ వెజ్ ప్రియులందరూ కూడా ప్రాన్స్ అంటే చాలా బాగా ఇష్టపడతారు. నాకు కూడా ఫేవరెట్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. మరి ఈ కర్రీని అంత టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. ముందుగా ఒక కేజీ రొయ్యలు తీసుకొని పైన షెల్ మొత్తం తీసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. అందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ పచ్చి రొయ్యల పప్పుని వేసుకొని వేయించుకోవాలి. పచ్చి రొయ్యల్లో నీరు వచ్చేస్తుందండి. ఆ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోతేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చి రొయ్యల్ని ఇలా వేయించుకుంటేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేట్లు బాగా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చాలామంది తెలియక ముందు ఆయిల్ పెట్టుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత డైరెక్ట్గా ప్రాన్స్ అందులో వేసేసుకొని కర్రీని ప్రిపేర్ చేసుకుంటారండి. అలా చేస్తే అస్సలు బాగుండదు, నీచు వాసన అనేది వస్తుంది. అలా కాకుండా ఇలా చక్కగా ప్రాన్స్ని ఉడికించుకున్న తర్వాత కర్రీని ప్రిపేర్ చేసుకుంటే మాత్రం కర్రీ టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుందండి. చూసారా, ఇందులోని వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ప్రాన్స్ చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే బాండీలో మరో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత అందులో మూడు మీడియం సైజు ఉల్లిపాయలను చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ అందులో ఒక రెండు టమాటాలను మెత్తగా గ్రైండ్ చేసుకున్న టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ కూడా చక్కగా మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం, one tablespoon garam masala, half spoon ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. రొయ్యల్లో కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, అందుకని స్పైసెస్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. స్వీట్నెస్ అనేది లేకుండా ఉంటుంది. ఈ స్పైసెస్ కూడా ఆయిల్లో వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ వేసేసుకోవాలి.
ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకొని మూత పెట్టేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఈ స్పైసెస్ అన్నీ కూడా ప్రాన్స్కి పట్టేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత అంతా మిక్స్ అయ్యేటట్లు మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవ్వాలన్నమాట. ఇలా అయ్యిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. నెక్స్ట్ ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, అలాగే మూడు పచ్చిమిరపకాయలను సన్నగా పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. అలాగే కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు కలుపుకొని మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ మసాలా కర్రీ రెడీ. ఈ ప్రాన్స్ మసాలా కర్రీని రైస్, రోటీ, చపాతీ, పులావ్ ఎందులో తిన్నా సరే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.